బీహార్ పోరులో మహాకూటమి ఘన విజయంతో భాగస్వామ్య పక్షాలు సంబరాల్లో మునిగిపోయాయి. రాజధాని పట్నా సహా బీహార్ వ్యాప్తంగా జేడీయూ, ఆర్జేడీ శ్రేణులు సంబరాలు జరుపుకోగా ఢిల్లీలోని కాంగ్రెస్ ప్రధాన కార్యాలయంలో నాయకులు బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచుకున్నారు.
బీహార్లో మూడు రోజుల ముందే దీపావళి వచ్చింది. ఉదయం ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రారంభం కాగానే ఫలితాల సరళి కాసేపు ఎన్డీఏకు అనుకూలంగా కనిపించినప్పటికీ తర్వాత మొత్తం మహాకూటమికి అనుకూలంగా మారగా జేడీయూ, ఆర్జేడీ, కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహం ఉరకలేసింది. ఓట్ల లెక్కింపు కేంద్రాల వద్ద ఫలితాలు తెలుసుకుంటూ కొందరు, టీవీల్లో ఫలితాల సరళి గమనిస్తూ మరికొందరు ఉత్కంఠతో గడిపిన మహాకూటమి శ్రేణులు పదిన్నర గంటల తర్వాత మహాకూటమికి అనుకూలంగా ఫలితాలు వెలువడడం ప్రారంభం కాగానే సంబరాల్లో మునిగిపోయారు. పట్నా సహా అన్ని జిల్లాల్లో మహాకూటమి భాగస్వామ్య పార్టీల కార్యకర్తలు వీధుల్లోకి వచ్చి బాణసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. జేడీయూ, ఆర్జేడీ, కాంగ్రెస్ రాష్ట్ర జిల్లా కార్యాలయాల్లో ఆయా పార్టీల కార్యకర్తలు, స్థానిక నాయకులు మిఠాయిలు పంచుకుంటూ తమ ఆనందాన్ని చాటారు. అభిమాన నేతలు నితీష్, లాలూ పట్ల ప్రజల్లో ఉన్న విశ్వాసానికి ఈ విజయం నిదర్శనమని నినదించారు. బీహార్లో సుదీర్ఘ విరామం తర్వాత కాంగ్రెస్ పార్టీ పాతిక సీట్లకు పైగా గెలుచుకోవడం ఆ పార్టీలో సంతోషాన్ని నింపింది. పట్నా సహా ఢిల్లీలోని ఏఐసీసీ ప్రధాన కార్యాలయంలో నేతలు బాణసంచా కాలుస్తూ మిఠాయిలు పంచుకుని సంబరాల్లో మునిగి తేలారు. ఢిల్లీలో జరిగిన వేడుకల్లో కాంగ్రెస్ యువనేత రాహుల్ గాంధీ కూడా పాల్గొని శ్రేణుల్ని ఉత్సాహపరిచారు.